తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
మహారాష్ట్రలో చోటు చేసుకున్న విమాన ప్రమాద ఘటన ఇప్పుడు దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. అజిత్ పవార్ విమాన ప్రమాదం వెనక అసలు నిజాలేంటి? ఆఖరి నిమిషంలో కాక్పిట్లో పైలట్ల మధ్య జరిగిన సంభాషణ ఏంటి? ఇప్పుడు అందరి కళ్ళు ప్రమాద స్థలంలో లభ్యమైనటువంటి ఆ బ్లాక్ బాక్స్ పైనే ఉన్నాయి. విమాన ప్రమాదంలో జరిగినప్పుడు పైలట్లకు ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్కి మధ్య జరిగిన సంభాషణ మొత్తం ఈ బ్లాక్ బాక్స్లో రికార్డ్ అయి ఉంటుంది. ల్యాండింగ్కు ముందు పైలట్ ఏదైనా ప్రమాదాన్ని పసిగట్టారా? విమానం అదుపు తప్పుతున్నప్పుడు ఆయన చివరిగా చెప్పిన మాటలేంటి? ఈ విషయాలు తెలిస్తేనే ఇది ప్రమాదమా లేక మరేదైనా కారణం ఉందా అనేది ఇప్పుడు స్పష్టత వచ్చేటువంటి అవకాశం ఉంది. బ్లాక్ బాక్స్లో కేవలం మాటలే కాదు, విమానం ఏ ఎత్తులో ఉంది, ఇంజన్ పనితీరు ఎలా ఉంది, మంటలు అంటుకోవడానికి ముందు లోపల ప్రెజర్ ఎలా ఉంది వంటి 1000కి పైగా సాంకేతిక అంశాలన్నీ కూడా నిక్షిప్తమై ఉంటాయి దాంట్లో. రన్వేపై విమానం దిగే క్రమంలో అసమతుల్యతకు దారితీసినటువంటి ఆ ఒక్క టెక్నికల్ ఫెయిల్యూర్ ఏంటో కూడా ఈ డేటా ద్వారా అధికారులు గుర్తించబోతున్నారు. రాజకీయ ప్రముఖులు ప్రయాణించే విమానాలు ప్రమాదానికి గురైనప్పుడు సహజంగానే అనేక అనుమానాలు వ్యక్తమవుతుంటాయి. ఈ ప్రమాదంలో ఏవైనా బాహ్య శక్తుల ప్రమేయం ఉందా, లేదా విమానాన్ని కావాలని దారి మళ్లించారా? ఇలాంటి సంచలన విషయాలను కూడా బ్లాక్ బాక్స్ బయటపెట్టేటువంటి అవకాశం ఉంది. అందుకే డీజీసీఏ బృందం ఈ పరికరాన్ని అత్యంత జాగ్రత్తగా ల్యాబ్కు తరలించింది. ప్రస్తుతం ఈ బ్లాక్ బాక్స్ డేటాను విశ్లేషించే పనిలో నిపుణులు ఉన్నారు. మరో 24 గంటల్లో ప్రాథమిక నివేదిక వచ్చే అవకాశం ఉంది. అజిత్ పవార్ మృతికి దారితీసిన ఆ చేదు నిజాలు ఏంటో ప్రపంచానికి తెలియాలంటే ఈ బ్లాక్ బాక్సే కీలకం కానుంది. కానీ ఈ బ్లాక్ బాక్స్ ఓపెన్ చేయడానికి టెక్నికల్గా ఆ ఎవిడెన్స్ అన్నింటిని కూడా కలెక్ట్ చేయడానికి, దాంట్లో ఉన్నటువంటి సమాచారాన్ని సేకరించడానికి కొంత సమయం పడుతుంది. దానికి సంబంధించినటువంటి ఎక్స్పర్ట్స్ అందరూ కూడా రావాల్సిన అవసరం ఉంది. అహ్మదాబాద్ ప్రమాదంలో కూడా అక్కడ బ్లాక్ బాక్స్లో ఉన్నటువంటి వివరాలను సేకరించడానికి రోజుల సమయం పట్టింది. అందులో ఉన్నటువంటి వివరాలన్నింటినీ కూడా కోడ్ అంతా కూడా ఆ కోడ్ భాషని మొత్తం కూడా డీకోడ్ చేయడానికి చాలా సమయం పట్టింది. ఇప్పుడు ఇది కూడా అజిత్ పవార్ మృతికి కారణమైనటువంటి విమాన ప్రమాదంలో ఆ యొక్క బ్లాక్ బాక్స్లో ఏముందన్నటువంటి వివరాలను సేకరించడానికి, టెక్నికల్ ఎవిడెన్స్ అన్నింటినీ కూడా కలెక్ట్ చేయడానికి ఆ యొక్క ఎక్స్పర్ట్స్ వచ్చి దీన్ని మొత్తం క్లియర్ చేయడానికి కొంత సమయం పట్టేటువంటి అవకాశం ఉంది. అప్పటి వరకు ఈ రకమైనటువంటి చర్చ కొనసాగుతూనే ఉంటుంది. ఎందుకంటే చనిపోయింది ఆషామాషి వ్యక్తి కాదు, ఆ రాష్ట్ర deputy CM, Maharashtra deputy CM, కీలకమైనటువంటి రాజకీయ నేత, ఎన్నో దశాబ్దాలుగా మహారాష్ట్రలో క్రియాశీలకంగా శక్తివంతమైనటువంటి రాజకీయ నేతగా ఎన్నో పదవులను అలంకరించి ప్రజాసేవ అంకిత భావంగా ముందుకు తీసుకువెళ్ళినటువంటి నేత. అలాంటి గొప్ప నేత ఈరోజు డిప్యూటీ సీఎం పదవిలో ఉండి పాలన కొనసాగిస్తున్నటువంటి సందర్భంలోనే ఈ ప్రమాదం చోటు చేసుకోవడం అనేది అనేక అనుమానాలకు తావిస్తూ ఉంటుంది. ఖచ్చితంగా అతనికి ఉన్నటువంటి అభిమానమే కానీ, అతనికి ఉండేటువంటి అభిమానుల సంఖ్యే కానీ, పొలిటికల్ ఈక్వేషన్సే కానీ, ఇవన్నీ కూడా కొంత చర్చకు తావు తీస్తాయి, తప్పదు. వ్యక్తి చనిపోయిన వ్యక్తి అలాంటి పవర్ ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి బ్లాక్ బాక్స్లో వచ్చేటువంటి పూర్తి వివరాలు బయటకు వస్తే తప్ప ఈ చర్చకు ఒక కంక్లూజన్ పడదు, ఆ చర్చకు పులి స్టాప్ పడదు. విమాన ప్రమాదానికి సంబంధించి అనేక అనుమానాలు ఇప్పుడు కలుగుతున్నాయి. చూస్తుంటూనే ల్యాండ్ అవ్వడానికి క్షణాల ముందు, విమానాశ్రయానికి ముందు రన్వే దగ్గర ఈ ప్రమాదం జరిగినటువంటి దృశ్యాలు ఎంత భీకరంగా ఉన్నాయంటే పూర్తిగా అక్కడ పడిపోయి పేలిపోయి తునాతునకలు అయిపోయి అందులో ఉన్నటువంటి వారందరినీ కూడా ఐదుగురు ఆరుగురు అందరినీ కూడా ఆ మంటలు దహించి వేసేశాయి. ఎవరు కూడా బ్రతికేటువంటి ఛాన్స్ లేకుండా చేసేసింది ప్రమాదం. ప్రమాదం ఎలా జరిగిందనేది ఇప్పుడు $1 మిలియన్ ప్రశ్నగా మారింది. ఎందుకంటే ఏదైనా కొండ ప్రాంతాలకు వెళ్ళినప్పుడు గతంలో మన స్టేట్లో చూసాం, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కూడా ఇలానే కాలం చేశారు విమాన హెలికాప్టర్ ప్రమాదంలో. అది నల్లమల ఫారెస్ట్లోకి వెళ్ళినప్పుడు దట్టమైనటువంటి పొగమంచు అలుముకోవడం, వాతావరణ పరిస్థితులు అక్కడ భీకరంగా ఉండడం, దానికి ఒక బలమైనటువంటి వాతావరణ కారణం ఉంది. కానీ ఇక్కడ రన్వే దగ్గర ల్యాండ్ అవుతున్న సమయం కాబట్టి ఖచ్చితంగా అంత ఈజీగా యాక్సెప్ట్ చేయడానికి లేదు. అయ్యో ప్రమాదం జరిగింది, వాతావరణం బాగలేక అని చెప్పడానికి లేదు. కాబట్టి కొంత టెక్నికల్ ఎవిడెన్స్ రావాల్సి ఉంది. సాంకేతిక సమస్యలే ఉండి ఉంటాయి అనేటువంటి ఒక అంశమైతే తెరపైకి వస్తుంది. కేవలం ఈ బ్లాక్ బాక్స్ ఒక్కటే ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం చెప్తుంది, ఈ అనుమానాలన్నిటికీ కూడా కంక్లూజన్ ఇస్తుంది, వస్తున్నటువంటి ఆరోపణలన్నిటికీ కూడా పులి స్టాప్ పెడుతుంది. కాబట్టి ఈ బ్లాక్ బాక్స్ అనేది చాలా జాగ్రత్తగా ఇప్పుడు అధికారులు తీసుకొని వెళ్ళారు. డీసీజీఏ బృందం ఇప్పటికే అక్కడికి వచ్చి అన్ని పూర్తిగా ప్రమాదానికి సంబంధించినటువంటి పరిణామాలు పరిశీలిస్తుంది. బ్లాక్ బాక్స్ను ఓపెన్ చేసి వివరాలను సేకరించేటువంటి టెక్నికల్ టీంని కూడా రప్పిస్తుంది. వీటన్నిటిని వివరాలన్నీ కూడా బయటకు వస్తే ప్రమాదానికి సంబంధించినటువంటి కంక్లూజన్ వచ్చేటువంటి అవకాశం ఉంది. పూర్తి వివరాలు ఇప్పుడు ఆ బ్లాక్ బాక్స్ పైనే అందరి కళ్ళు కూడా నిక్షిప్తమైపోయి ఉన్నాయి. ఆ బాక్స్లో ఏముంది, పైలట్ చివరిగా ఏం మాట్లాడారు, ఎయిర్ కంట్రోల్ వారితో ఏం సంభాషణ కొనసాగింది, పైలట్ ఆ విమానంలో ఏమైనా సాంకేతిక సమస్యలు ఉన్నాయని ముందే హెచ్చరించారా, లేకుంటే క్షణాల్లోనే ఆ సాంకేతిక సమస్య ఉత్పన్నమైందా ల్యాండ్ అయ్యే సమయం ముందు, ఈ వివరాలన్నీ కూడా బయటకు వచ్చేటువంటి సమయం ఇంకొంత సమయం పట్టేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇప్పుడు ప్రస్తుతానికి మహారాష్ట్ర వ్యాప్తంగా కూడా తీవ్రమైనటువంటి ఉద్రిక్త వాతావరణం నెలకొంది. డిప్యూటీ సీఎం మరణించారనేటువంటి వార్తతోటి శోకసంద్రంలో మునిగిపోయారు అక్కడ ప్రజలందరూ కూడా. ఈ విషయాన్ని వారు జీర్ణించుకోలేనటువంటి పరిస్థితి ఏర్పడింది. దేశంలో ఒక కీలకమైనటువంటి రాజకీయ నేతను కూడా కోల్పోయినటువంటి పరిస్థితి నెలకొంది. చాలామంది రాజకీయ నాయకులు ఇప్పటికే ఈ ప్రమాదానికి సంబంధించి సంఘీభావాన్ని, ఆయన చనిపోయినటువంటి విషయానికి జీర్ణించుకోలేక దిగ్భ్రాంతి చెంది వారి కుటుంబానికి సంఘీభావాన్ని తెలుపుతున్నారు. ఇలాంటి ప్రమాదం పట్ల అప్రమత్తంగా ఉండాలంటూ కూడా హెచ్చరికలు చేస్తున్నారు చాలామంది. ఏదేమైనా కూడా మహారాష్ట్రలో జరిగినటువంటి ఈ ఘోర ప్రమాదం తాలూకా అంశాలైతే ఇప్పుడు తీవ్ర చర్చనీయాంశంగా మారాయి.